Hello అండి, welcome back to Rasoolbi Designs. ఈ వీడియోలో బుట్ట హ్యాండ్స్ని ఎలా కట్ చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా నేను పేపర్ మీద అయితే కట్ చేస్తున్నాను హ్యాండ్ని. సో పేపర్ని తీసుకుని ఇలాగా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. మామూలుగా హ్యాండ్ ఎలా అయితే కట్ చేస్తామో అలాగా కట్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి నేను ఇక్కడ 4.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. తర్వాత ఈ 4.5లో 1 ఇంచ్ అనేది కింద పైన స్టిచ్చింగ్ కోసం వెళ్తుంది. నెక్స్ట్ ఈ 4.5 నుంచి తర్వాత హ్యాండ్ పొడవు 4.5కి పెట్టాను కదా, అక్కడ నుంచి 1.5కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేటప్పటికి 4 ఇంచులకి మార్క్ చేశాను. అక్కడ నుంచి 1.5కి మార్క్ చేశాను. ఆ 1.5 ఖర్చు కోసం వదిలిపెట్టాను. ఇప్పుడు ఈ 4.5 ఇంకొంచెం ముందుకి మార్క్ చేసుకుని అక్కడ చంక డౌన్ వచ్చేటప్పటికి 2.5కి మార్కు చేసుకోవాలి. చిన్నపిల్లల హ్యాండ్స్ కదా, అందుకోసం 2.5కి మార్క్ చేశాను. 2.5కి మార్కు చేసిన దగ్గర నుంచి లైన్ని డ్రా చేశాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ లూజు, చంక లూజు వచ్చేటప్పటికి 5.5కి ఇంచులు మార్కు చేసి అక్కడ నుంచి 1.5కి ఖర్చు కోసం మార్కు చేశాను. ఇప్పుడు ఈ 2 మార్కింగ్స్ని కలిపేసుకుంటూ స్కేల్తో లైన్ అయితే డ్రా చేశాను 2 సైడ్స్. నెక్స్ట్ హ్యాండ్కి షేప్ అనేది ఇస్తున్నాను. నా దగ్గర హ్యాండ్కి షేప్ ఇచ్చే స్కేల్ ఉందండి, దాన్ని యూస్ చేశాను. ఇంతటితో హ్యాండ్ డ్రాయింగ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు హ్యాండ్కి బుట్ట కోసం నేను మార్కింగ్ చేస్తున్నాను. ఫోల్డింగ్ ఎగ్జాక్ట్గా ఫోల్డింగ్ దగ్గర నుంచి 2.5కి మార్కింగ్ చేసుకోవాలండి. బుట్ట కోసం నేను 2.5 మార్కింగ్ చేశాను కదా, అంటే చిన్న బేబీ కాబట్టి 2.5కి మార్కింగ్ చేశాను. నెక్స్ట్ బుట్ట హైట్ వచ్చేటప్పటికి 1.5 ఇంచులకి మార్కు చేస్తున్నాను. ఈ బుట్ట హైట్ కూడా చాలా ఇంపార్టెంటు, మరీ ఎక్కువ హైట్ పెట్టుకోబాకండి, నీట్గా కనిపించదండి. నేను 1.5కి అయితే మార్కింగ్ చేశాను. ఇలాగ లైన్ని డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు 1.5కి మార్కింగ్ చేశాను కదా, ఆ 1.5కి సగానికి ఫోల్డ్ చేశాను. ఎంతైతే వచ్చిందో అక్కడికి మార్కింగ్. నెక్స్ట్ 2.5కి సగానికి ఫోల్డ్ చేస్తే ఎంత వచ్చిందో అక్కడికి మార్కింగ్ చేశాను. ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ మార్కింగ్స్ని కలిపేసుకుంటూ ఈ హ్యాండ్కి షేప్ ఇచ్చాను కదా, అందులోకి కలిపేయాలి. హ్యాండ్ మెజర్మెంట్స్ యూస్ చేసుకుని హ్యాండ్ డ్రాఫ్టింగ్ అనేది అయిపోయిందండి కంప్లీట్గా. ఇప్పుడు డ్రాఫ్ట్ చేసుకున్న విధంగా పేపర్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ 2.5 మార్కింగ్ చేశాను కదా, అక్కడ టక్ పాయింట్ అనేది కన్ఫర్మ్గా ఇవ్వాలి. చంక లూజు దగ్గర కూడా టక్ పాయింట్ కన్ఫర్మ్గా ఇవ్వాలి. ఇప్పుడు క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. దానికోసం క్లాత్ని 4 మడతల మీద పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్న పేపర్ని తీసుకొచ్చి ప్లేస్ చేసి ఎగ్జాక్ట్గా ఎలా అయితే ఉందో అలాగా మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నాకు మెయిన్ క్లాత్ తక్కువగా ఉంది, అందుకోసం ఎంతైతే తక్కువైందో అంత పేపర్ మీద మార్క్ చేశాను. మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను.
ఇలా కట్ చేసుకున్న పేపర్ని ప్లేస్ చేసి ఎగ్జాక్ట్గా సేమ్ అది ఏ షేప్లో అయితే ఉందో అలాగా కట్ చేశాను. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు టక్ మార్క్స్ అయితే ఇవ్వాలి కన్ఫామ్గా. 2.5కి ఇక్కడ బుట్టా కోసం ఇచ్చాం కదా, అదైతే కన్ఫామ్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. కింద పైన ఇటువైపు 2.5, అటువైపు 2.5, మొత్తంగా 5 ఇంచెస్కి బుట్టనైతే నేను కుడతాను ఇక్కడ. నెక్స్ట్ రిమైనింగ్ క్లాత్, ఇందాక హ్యాండ్ క్లాత్ సరిపోలేదు కదా, ఇప్పుడు రిమైనింగ్ పేపర్ మీద మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్సే ఈ మెయిన్ క్లాత్ మీద కూడా మార్కింగ్ చేశాను. లైట్ గ్రీన్ కలర్ క్లాత్ మీద మార్కింగ్ చేశాను. ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, మనం కుడతాం కదా క్లాత్ని కుట్టేటప్పుడు క్లాత్ కావాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టేసుకొని లైన్ డ్రా చేసి కట్ చేశాను. ఇలాగ ఈ రెండు క్లాతులతో నేను జాయింట్ అనేది పడిందండి, మెయిన్ క్లాత్ ఎక్కువగా లేకపోవడం వల్ల. దీనికి కూడా టక్ మార్క్స్ అనేది డెఫినెట్గా ఇవ్వాలి. ఈ హ్యాండ్స్కి టక్ మార్క్స్ అనేవి చాలా ఇంపార్టెంటు. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న క్లాత్ని అయితే కుడదాము. దీనికోసం మెయిన్ క్లాత్ని తీసుకున్నాను. ఎల్లో కలర్ క్లాత్ సగానికి ఫోల్డ్ చేసి మార్క్ చేశాను. గ్రీన్ కలర్ క్లాత్కి ఎగ్జాక్ట్గా సగానికి ఫోల్డ్ చేసి మార్క్ చేశాను. ఎల్లో కలర్ క్లాత్ వచ్చేటప్పటికి రైట్ సైడు పైన ఉండాలి, గ్రీన్ కలర్ క్లాత్కి రాంగ్ సైడు పైకి రావాలి. ఆ విధంగా ఒక స్టిచ్ని అయితే వేసుకుని ఇలాగ రబ్ చేసుకొని మళ్ళీ దాని మీద గ్రీన్ కలర్ క్లాత్ మీదకి ఒక స్టిచ్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్కి బుట్టనైతే కుడదాము. దీనికోసము టక్ మార్క్స్ ఇచ్చాము కదా, మధ్యలో మిడిల్లో టక్ మార్కు, అటు సైడు ఇటు సైడు మొత్తం 3 టక్ మార్క్స్ ఉన్నాయి. స్టార్టింగ్ టక్ మార్క్ నుంచి లాస్ట్ మూడో టక్ మార్క్కి ఇలాగ చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ఇవ్వాలి. ఈ ఫ్రిల్స్ ఇచ్చేటప్పుడు ఫ్రిల్లింగ్ అనేది మన సైడు మనం ఎటువైతే ఉన్నామో అటు ఆ డైరెక్షన్లో ఫ్రిల్స్ మన వైపుకి వచ్చేలాగా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుని ఇలాగ అక్కడి వరకు కుట్టేసుకోవాలి. పై వైపున ఫ్రిల్స్ అయిపోయింది. ఫస్ట్ పై వైపునే వేయండి ఫ్రిల్స్, తర్వాత ఇప్పుడు కింద వైపుకి ఫ్రిల్స్ వేయాలి. కింద వైపు కూడా 2.5 2.5 మొత్తం 5 ఇంచెస్కి ఫ్రిల్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ ఫ్రిల్స్ కూడా మన సైడ్కి వచ్చేలాగా, అంటే పైది ఎటు సైడ్ అయితే వేస్తామో కిందది ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్ సైడ్ అయితే ఫ్రిల్స్ అనేది ఇవ్వండి. మీకు అప్పుడు బుట్ట అనేది నీట్గా కనిపిస్తుందండి, బుట్ట షేపు బాగా కనిపిస్తుంది ఎత్తుగా. ఇప్పుడు సెకండ్ హ్యాండ్కి కూడా సేమ్ ఫస్ట్ హ్యాండ్కి ఎలా అయితే ఫ్రిల్స్ వేసుకున్నామో క్లాత్ని జాయిన్ చేసుకొని అదేవిధంగా ఇవ్వాలి. ఇలాగ మిడిల్లోకి మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకున్నామంటే ఫినిషింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, క్లాత్ కూడా ఎగుడు దిగుడు లేకుండా ఉంటుంది. దీనికి కూడా సేమ్ ఫస్ట్ ఫ్రిల్స్ అయితే పై వైపున ఇవ్వాలి, అది మన సైడ్కి, మనం ఎటువైపు ఉంటే క్లాత్ అటువైపుకి ఇచ్చేసుకోవాలి. ఇలా ఏదైనా నీడిల్ కానీ చిన్న స్టిక్తో కానీ క్లాత్ని అయితే లోపలికి నెట్టేసుకుంటా ఇలాగా కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. కింద వైపు కుచ్చిళ్ళు, పైన వైపు కుచ్చిళ్ళు రెండు ఆపోజిట్లో ఉండాలి, అది మెయిన్ జాగ్రత్తగా చూసుకోండి. హ్యాండ్కి కింద వైపు అంటే బార్డర్కి నేను వేరే క్లాత్ని అయితే తీసుకున్నాను. ఈ క్లాత్ వచ్చేటప్పటికి 1 ఇంచ్ వెడల్పుతో తీసుకున్నాను. 2 పీసెస్ని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ని మెయిన్ హ్యాండ్ మనం బుట్ట ఇచ్చాం కదా దానికి అటాచ్ చేసుకోవాలి. ఈ క్లాత్ని అయితే అటాచ్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా మనం ఇందాక ఇచ్చిన కుచ్చిళ్ళు ఎగ్జాక్ట్గా అవి ఎన్నైతే ఉన్నాయో అన్నీ నీట్గా అడ్జస్ట్ చేసుకొని దాని మీద నుంచి క్లాత్ పెట్టేసి స్టిచ్చింగ్ అయితే ఇవ్వండి. ఇలా చిన్న చిన్న టిప్స్ కనుక మీరు ఫాలో అయితే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా బుట్ట అనేది బాగా ఎక్కువ రావాలనుకుంటే 2.5 కాకుండా 3 కానీ 4 ఇంచులు కానీ పెట్టేసుకోండి. మనకి బుట్ట ఎంతైతే కావాలో అంత ఎక్స్ట్రాగా పెట్టేసుకోవాలి. నార్మల్ హ్యాండ్లా కట్ చేసుకొని ఎక్స్ట్రాగా బుట్టకి ఎంత కావాలో అంత క్లాత్ని అయితే ఎక్కువగా ఇచ్చేసుకొని కట్ చేసుకొని మీరు కనుక స్టిచ్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా బుట్ట హ్యాండ్స్ అనేవి కుదురుతాయి. చాలామందికి బుట్ట హ్యాండ్స్ కుదరవు అని ఎలా కుట్టాలో అని భయం ఉంటుందండి. ఏం లేదు, చాలా ఈజీ అండి బుట్ట హ్యాండ్స్ కుట్టడము. మీరు నేను చెప్పిన టిప్స్ ఎగ్జాక్ట్గా ఎలా అయితే కట్ చేసుకానో అవే మెజర్మెంట్స్ ఫాలో అయ్యి మీరు పెట్టేసుకున్నారంటే మీకు బుట్ట హ్యాండ్స్ నీట్గా కుదురుతాయి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.